బీఆర్ఎస్ ను తిడతానంటూ తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ పడింది. BRS working president Kalvakuntla Taraka Rama Rao Revanth పై ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ లాంటోళ్లను చాలా మంది చూశామని వ్యాఖ్యానించిన ఆయన ఈ క్రమంలో తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. అలాగే జనవరి నెల కరెంటు బిల్లులు ఎవరు కట్టవద్దంటూ తెలంగాణ ప్రజలకు కేటీఆర్ పిలుపు ఇచ్చారు. బీఆర్ఎస్ ను 100 మీటర్ల లోతున సంగతి తర్వాత చూసుకుందాం, ముందు 100 రోజుల్లో ఇచ్చిన హామీలను అమలు చేయండి అని కేటీఆర్ సీఎం రేవంత్ కు చురకలంటించారు. అహంకారంతో మాట్లాడిన revanth reddy లాంటి నాయకులని బీఆర్ఎస్ తన ప్రస్థానంలో ఎంతో మందిని చూసిందని, 2.5 దశాబ్దాలు నిలబడి రేవంత్ లాంటోళ్లను మట్టి కరిపించిందని అన్నారాయన. తెలంగాణ జెండాని ఎందుకు పెడతావు? తెలంగాణ తెచ్చినందుక, తెలంగాణను అభివృద్ధి చేసినందుగా, లేకుంటే మిమ్మల్ని మీ దొంగ హామీలను ప్రశ్నించినందుక కేటీఆర్ నిలదీశారు. బీజేపీతో బీఆర్ఎస్ కి ఏ రోజు పొత్తు లేదని, భవిష్యత్తులోనూ ఉండబోదని శనివారం తెలంగాణ భవన్లో జరిగిన హైదరాబాద్, సికింద్రాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ ఎన్నికల సన్నాహక సమావేశంలో కేటీఆర్ పునరుద్ఘాటించారు. రేవంత్ రక్తమంతా బీజేపీదే, అందుకే ఇక్కడ చోట మోదీగా revanth reddy మారాడు. డబుల్ ఇంజిన్ అంటే అదాని ప్రధాని అన్న రేవంత్ ఇప్పుడు ట్రిపుల్ ఇంజిన్ గా మారిండు. రేవంత్ కాంగ్రెస్ ఏకనాథ్ షిండేగా మారతాడంటూ కేటీఆర్ పంచలు వేశారు. అలాగే ఈ జనవరి నెల కరెంటు బిల్లులు ఎవరూ కట్టవద్దని, ఆ బిల్లులను ఢిల్లీలోని కాంగ్రెస్ మాజీ అధినేత్రి సోనియా గాంధీ ఇంటికి పంపించాలంటూ తెలంగాణ ప్రజలకు పిలుపునిచ్చారు ఆయన. ఈ జనవరి నెల కరెంటు బిల్లులు ప్రజలు ఎవరూ కట్టొద్దు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఉచిత విద్యుత్ పథకం గృహజ్యోతి హామీ నెరవేర్చేదాకా బిల్లులు కట్టొద్దు. స్వయంగా ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పినట్లుగానే ఉచిత విద్యుత్ కోసం డిమాండ్ చేయాలి. కరెంటు బిల్లులు అడిగితే అధికారులకు ముఖ్యమంత్రి మాటలను చూపించాలి. సోనియా గాంధీ బిల్లు కడుతుందని ముఖ్యమంత్రి ఎన్నికలప్పుడు చెప్పిండు. అందుకే కరెంటు బిల్లు ప్రతులను సోనియా గాంధీ ఇంటికి టెంజన్ పత్తుకు పంపించాలని కేటీఆర్ అన్నారు. అలాగే హైదరాబాద్ లో ఉన్న ప్రతి ఒక్క మీటర్ కి గృహజ్యోతి పథకం కింద ఉచిత విద్యుత్ అందించాలని, గృహజ్యోతి కార్యక్రమాన్ని వెంటనే అమలు చేయాలి. ఇందులో కిరాయిళ్లలో ఉండే వాళ్ళకు కూడా ఉచిత విద్యుత్ ఇవ్వాలని కేటీఆర్ డిమాండ్ చేశారు.